హాయ్ అండి, సమ్మర్ వచ్చేసింది అంటే తాటి ముంజల సీజన్ వచ్చేసింది. The best and favourite fruit అయిపోయిందండి. The best అని ఎందుకు చెప్పాను అన్నది ఈ వీడియో ఫుల్గా చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. యాక్చువల్లీ డైట్ చేస్తున్న వాళ్ళకి బాడీ హీట్ అనేది బాగా ఎక్కువ ఉంటుందండి. అండ్ సమ్మర్లో బాడీ హీట్ కూడా ఎక్కువ ఉంటుంది. డిహైడ్రేట్ అయిపోకుండా ప్రొటెక్ట్ చేస్తుంది తాటి ముంజలు అనేది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చేస్తుంది, మీకు కూడా ఫేవరెట్ అయిపోతుంది. The best అని ఎందుకు అన్నానంటే మా మదర్కి రీసెంట్గానే సర్జరీ జరిగిందండి. సర్జరీ అయినప్పుడు నేను తెలుసుకున్నది ఏంటంటే లేడీస్ చాలా మందికి క్యాన్సర్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో ఆ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేసే పవర్ తాటి ముంజలకు ఉందండి. తాటి ముంజల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద అయితే డిస్ప్లే ఇవ్వడం జరిగింది, చూడండి, పాజ్ చేసుకొని చూసుకోండి, మీకే తెలుస్తుంది. అండ్ కంట్రోల్ చేసే పవర్ దీనికి ఉన్నప్పుడు మనం ఎందుకు దీన్ని మిస్ చేసుకోవాలి? హ్యాపీగా ఎవ్రీ సమ్మర్ దీన్ని తీసుకోవడానికే ట్రై చేయండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చూసారు కదా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. సో ఇలాంటి కంటెంట్స్ మీకు ఏమన్నా కావాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో లైవ్ వర్కౌట్స్ కూడా ఉంటాయి, ఒకసారి విజిట్ చేసి చూసేయండి. Thank you for watching.